Welcome to TS9 Telugu news.
Dubbaka municipality పరిధిలోని దుంపలపల్లిలో కాంగ్రెస్ సీనియర్ నాయకుడు బిజ్జ సత్తయ్య చిన్నారులకి పతంగులు పంపిణీ చేయడం జరిగింది. బిజ్జ సత్తయ్య మాట్లాడుతూ సంక్రాంతి, కనుమ పండుగల భోగి భాగ్యాలను అందించి సంక్రాంతి కొత్త కాంతుల్ని తీసుకురావాలని ఆయన ఆకాంక్షించారు. కనుమ పండుగని ప్రజలందరూ సంతోషంగా ఆనందోత్సాహాలతో జరుపుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో దుబ్బాక నియోజకవర్గం మాజీ ఆత్మ కమిటీ డైరెక్టర్ వనం రమేష్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఆస ఆంజనేయులు, కీసర స్వామి, చెరుకూరి రాములు పాల్గొన్నారు.
యువకులు నాకైతే గౌరవమైన వనం రమేష్ గారు. ఆయన సోషల్ విషయంలో చాలా ముందుంటాడు. ఎప్పుడు అందరినీ సమభాగంగా చూస్తాడు, అందరినీ ఆప్యాయతగా పిలుస్తాడు. మంచి పేరు పెట్టి వరుసలు పెట్టి ఎందరినో కలుపుకోలు. మన కాన్స్టిట్యున్సీలోనే ఆయన చాలా పేరున్న వ్యక్తి. ఈ రోజు మార్నింగ్ ఫోన్ చేసి, అన్న ఈరోజు గాలిపటాలు పంచుతామన్నా అంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది. చిన్నప్పటి జ్ఞాపకాలు మొత్తం గుర్తొచ్చినాయి నాకు. ఎందుకంటే అప్పటి టైంలో కనీసము పతంగి దారం కొనిచ్చే పరిస్థితిలో మన ఇంటి వాళ్ళు లేకుండ్రి. నేను ఒక గంట సేపు 2 గంటలు ఏడిస్తే అప్పుడు పతంగి అది కొనిచ్చి దారం కొనిచ్చి మెల్లగా ఎగిరే బిడ్డ అని మాట్లాడదురు కన్న తల్లిదండ్రులు ఇట్లా. కాబట్టి అక్కడ చింత చెట్లు ఉన్నాయి మా దగ్గర, మా స్కూల్ గ్రౌండ్లో మేము పతంగిలు ఎగిరేద్దాం. ఈ దుంపలపల్లిలో పతంగిలు చంద్రారెడ్డి పటేల్ మా సీనియర్ కాంగ్రెస్ నాయకులు, ఆయన కూడా పతంగి ఎగిరేస్తూ, ఆయన మాకు సీనియరు, మాకు ఆయన పెద్ద ఆయన ఉండే. మేమందరం కలిసి పతంగిలు ఎగిరేద్దాం. అప్పటి రోజులు ఈరోజు జ్ఞాపకం వస్తుంది. నా చిన్నారులకు పతంగిలు ఈరోజు పంపిణీ చేస్తే అది ఈ పెద్దల సమక్షంలో నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే మల్లేపల్లి ఆంజనేయులు నాకైతే ఎన్నో సంవత్సరాల నుంచి, మళ్ళీ వనం రమేష్, ఆ వనం రమేష్ అయితే ఎప్పుడు చూడు మంచి విషయాలు అన్నా ఈ రకంగా మనం చేస్తే బాగుంటుంది అంటే వీళ్ళ ఆశయాలను వీళ్ళ ఆలోచనలు నేను అన్నీ గమనిస్తూ నా విధానము నేను రాజకీయంగా నేను ఎప్పుడైతే పార్టీలో కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నానో దగ్గర దగ్గర 89 నుంచి నేను కాంగ్రెస్ పార్టీలో ఒక చురుకైన వ్యక్తిగా ఒక బాల్యం నుంచి నేను Congress party, youth Congress party నుంచి నేను పనిచేసుకుంటూ వచ్చిన.
దుబ్బాక మున్సిపాలిటీ పరిధిలోని దుంపలపల్లి వార్డులో ఈరోజు మనం ఉన్నాం. బిజ్జ సత్తన్న రాష్ట్ర రాజకీయాలలో చురుకుగా పాల్గొంటూ తనదైన శైలితో ఒక అనుభవజ్ఞుడు, ఒక మారుమూల గ్రామం నుండి గతంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కూడా కొంతమంది పెద్దల సహకారంతో నేరుగా మంత్రుల సమక్షంలో ముఖ్యమంత్రిని కలిసినటువంటి విషయాలు కూడా నేను చూసిన స్వయంగా. డిప్యూటీ సీఎం దామోదర్ రాజనరసింహ గారిని కానీ, కేంద్ర మంత్రి సర్వే సత్యనారాయణ కానీ, అప్పటి మంత్రి ఫర్రుద్దీన్ గారిని కానీ ఆయనకు కలవాలనుకున్నప్పుడు ఆయన నేరుగా కలిసేవారు. ఆ ఆపద సందర్భంలో కూడా నన్ను తీసుకెళ్లి మంత్రులు కల్పించిన రోజులు ఉన్నాయి. పార్టీలు ముఖ్యం కాదు, పార్టీలు అనేటి 3 రోజుల ముచ్చట్లు కావచ్చు, కానీ అనుభవం అనేది గొప్పది. ఆయన అనుభవాన్ని, ఆయన స్ఫూర్తి తీసుకొని యువత కూడా ముందుకు సాగాలని సందర్భంగా నేను కోరుకుంటున్నా. ఈరోజు బిజ్జ సత్తన్న గారు దుంపలపల్లి మున్సిపల్ వార్డులో చిన్నారులకు గాలిపటాలు పంపిణీ చేశారు. బిజ్జ సత్తన్న తన బాల్యంలో అనుభవించిన జ్ఞాపకాలను దృష్టిలో పెట్టుకొని ఈ సంక్రాంతి, మకర సంక్రాంతి సందర్భంగా పిల్లలు గాలిపటాలు ఎగరవేయాలని ఎంతో సంతోషంగా ఉంటారు. ఆ సంతోషాన్ని నిర్వీర్యం చేయకుండా ఆ పిల్లల లోపల ఇంకా సంతోషాన్ని పెంపొందించాలి. ఆ పిల్లలు సంతోషంతో గాలిపటాలు ఎగురవేసి చదువులో ముందుకు వెళ్ళాలి అని ఆయన ఒక స్ఫూర్తిదాతగా ఈరోజు పలువురు పిల్లలకు పెద్ద ఎత్తున గాలిపటాలు పంపిణీ చేశారు.
దుబ్బాక మున్సిపాలిటీలోని దుంపలపల్లి గ్రామంలో ఈరోజు బిజ్జ సత్తన్న గారు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు, వారు ఈరోజు గ్రామంలో చిన్నపిల్లలకు గాలిపటాలను పంపిణీ చేయడం జరిగింది. వాళ్ళ మనుమలు, మనుమరాలు, కొడుకులు అందరూ ఇట్లా పిల్లలుగా ఆయనకు చాలా సంతోషం అనిపించి హ్యాపీ. గత స్మృతి చిన్న వయసులో తను చేసిన విషయాలు, గాలిపటాలను ఎగిరేసే పద్ధతిని చాలా చెప్పుకుంటూ చాలా హ్యాపీగా సంతోషపడి పిల్లలకు నేను దుంపలపల్లిలో గాలిపటాలు పంపిణీ చేస్తా అని చెప్పేసి ముందుకు వచ్చి ఈరోజు పంపిణీ చేయడం జరిగింది. గ్రామంలో పిల్లలు చాలా సంతోషంతో హ్యాపీగా ఫీల్ అవుతూ సంతోషంగా గాలిపటాలు ఎగరేస్తూ వీధి వీధుల్లో తిరుగుతున్నారు. వాళ్ళని నేను స్ఫూర్తిగా తీసుకొని మనం కూడాను చిన్నప్పుడు బాల్యం గుర్తొచ్చి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
దుబ్బాక మున్సిపాలిటీ పరిధిలోని దుంపన్పల్లిల బిజ్జ సత్తన్న ఆధ్వర్యంలో ఈరోజు చిన్నారులందరూ కూడా గాలిపటాల పంపిణీ చేయడం జరిగింది. మరి ఈరోజు దుంపన్పల్లి గ్రామ ప్రజలందరూ కూడా నా తరపున కానీ బిజ్జ సత్తన్న తరపున కానీ అందరూ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. నేను చాలా రోజుల నుంచి చూస్తున్న బిజ్జ సత్తన్న అనే వ్యక్తి ఈ ఊరు కోసం ఎప్పుడు కూడా పాటుపడతాడు. పదవులు ముఖ్యం కాదు, పైసలు ముఖ్యం కాదు, గ్రామ అభివృద్ధి అనేటువంటిదే నాకు ముఖ్యం అని చెప్పి చాలా సందర్భాలు చెప్తున్నాడు. ఎందుకంటే ఈరోజు సత్తన్నని చాలామంది ఆదర్శంగా తీసుకోవాలి. ఎందుకంటే ఈ రోజులల్లో ఒక యువతని రాజకీయాలు ఎందుకు అనుకునే తరుణంలో బిజ్జ సత్తన్న తన వయసుతో సంబంధం లేదు, నేను ఈ గ్రామానికి నా వంతుగా ప్రయత్నం చేస్తానని చెప్పి చాలా సందర్భాల్లో ఆయన మాట్లాడుతూ ఉంటాడు. దానికి నిదర్శనమే ఈరోజు చిన్నపిల్లలకు కూడా ఈరోజు నా తోటి మనమన్లు, నా కొడుకులు, నా బిడ్డలనే ఉద్దేశంతో ఈరోజు పిల్లలందరూ కూడా గాలిపటాలు కొనియడం జరిగింది. ఎందుకంటే మనం ఇలాంటి భవిష్యత్తులో ఇలాంటి నాయకుల్ని ఆదర్శంగా తీసుకొని మనం ముందుకు నడవలసినటువంటి అవసరం కూడా ఎంతైనా ఉంది. ఎందుకంటే ఆయన దగ్గర చాలా విషయాలు నేర్చుకోవచ్చు, అనుభవాలే కావచ్చు, రాజకీయ రంగమే కావచ్చు, అనేక విషయాలను కూడా మనం బిజ్జ సత్తనం చూస్తే మనకు అర్థమవుతుంది. కాబట్టి గ్రామంలో ఉన్నటువంటి అందరూ కూడా ఆదర్శంగా తీసుకొని యువత ఈ ప్రాంతానికి, ఈ గ్రామానికి కూడా, దుంపనపల్లి గ్రామానికి కూడా మంచి పేరు తీసుకురావాలని చెప్పి కోరుకుంటున్నా.